Hi Valli handlooms family. So మనం శారీ కట్టుకొని అందంగా కనిపించడానికి దాని వెనక ఒక చేనేత కార్మికుడు ఎంత కష్టపడతాడో ఈ వీడియోలో అయితే చూడండి. సో ఇవి వచ్చేసి పెడల్స్ అండి. ఈ pedals early morning four o'clock నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు తొక్కుతూనే ఉంటారంట. ఈ పెడల్స్ తొక్కడం వల్ల మనం శారీ అయితే నేస్తామండి. శారీ నేస్తేనే డబ్బులు ఇస్తారు, లేకపోతే లేదు. మనం శారీ కలర్ఫుల్గా మన దగ్గరికి రావడానికి దాని వెనక ఈ చేనేత కార్మికులు ఎంత కష్టపడతారో, ఎంత బాధ అనుభవిస్తారో, ఎన్ని నొప్పులు భరిస్తారో ఈ వీడియోలో చూడండి. ఎన్నో అన్నెసరీ వీడియోస్ అయితే చూస్తూ ఉంటాము ఎవ్రీడే. ఈ ఒక చిన్న వీడియో చూసి పది మందికి షేర్ చేయండి, వీళ్ళ కష్టం అనేది తెలుస్తుంది. సో ఇదంతా కనిపించేదంతా లూమ్ అండి. సో కంపల్సరిగా ఈ చేనేత కార్మికుల కష్టాన్ని ప్రతి ఒక్కరూ చూడాలని కోరుకుంటున్నానండి.
పొద్దున్నే మీరు ఎన్ని గంటలకు లేస్తారండి?
పొద్దున్నే ఉదయం చీకట్లో నాలుగుకు లేస్తాము.
నాలుగు గంటలకు లేచి స్టార్ట్ చేస్తారా?
ఓకే చేస్తాం నాలుగు గంటలకల్లా.
మళ్ళీ ఎప్పుడు ఎండ్ చేస్తారు?
మళ్ళీ ఎప్పుడు లేస్తే బ్రేక్ఫాస్ట్కు లేస్తాం.
తర్వాత
తర్వాత మళ్ళీ ఒక అర్ధ గంట తర్వాత
రోజుకి ఎన్ని గంటలకు మగ్గం నేస్తారు?
రోజుకు సుమారుగా తొమ్మిది పది పది పదకొండు గంటలు అవుతుంది.
పది గంటలు నేస్తే రోజుకి ఎన్ని చీరలు నేస్తారు?
ఎన్ని చీరలు సగం చీర అవుతుంది ఒక రోజు, రెండు రోజులు పడుతుంది చీర నేయాలంటే.
రెండు రోజులే. రెండు రోజులు పడుతుంది ఒక చీర నేయడానికి. మీరు హ్యాండ్లూమ్సా పవర్ looms నేస్తారా?
హ్యాండ్లూమ్స్లోనే నేసేది.
హ్యాండ్లూమ్. మీ కూలీ ఎంత ఉంటుంది?
కూలి వెయ్యి రూపాయలు ఇస్తారు చీరకు వచ్చి.
ఒక చీరకి వెయ్యి రూపాయలు ఇస్తారు. ఇంకా ఎట్లుంటుంది మీ లైఫ్ స్టైల్? అంటే మగ్గంనే వృత్తిగా ఎంచుకోవడానికి కారణం ఏంటి?
ఇంట్లో నేర్చుకోవడానికి ఎప్పటింటో ఇది పూర్వకాలం నుండి ఉంది కాబట్టి చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. చదువులు చదివినా అంత చదువులు పెద్ద చదువులు చదవలేము కాబట్టి ఇది నేర్చుకోవడం ఏదో వచ్చిన కాడ కూలి రెక్కాడితే డొక్కాడాలి అనే పద్ధతిలో ఉంటుంది ఇది.
పిల్లలు ఉన్నారా మీకు?
పిల్లలు ఒకరే ఉన్నారు.
మరి వాళ్ళకి నేర్పించారా ఈ మగ్గము ఇదంతా?
నేర్పించాము కొంతవరకు, దండిగా నేర్పించకుండా మామూలుగా ఏదో చదువు చదువుకున్నాడు. ఎంటెక్ అయిపోయింది, టెక్స్టైల్ టెక్నాలజీలోనే చదివినాడు.
సో మీ వృత్తిలోనే నేర్పించారనమాట.
మా వృత్తిలోనే జాబ్ చేస్తున్నాడు.
దాంట్లో జాబ్ చేస్తున్నారా ఇప్పుడు? నేస్తారా ఇందులో మగ్గంలో దిగి మీ పిల్లలు వీళ్ళంతా మగ్గం నేస్తారా?
నేస్తారు. దీంతో ఉంది మా పిల్లలు, దీంతో ఉంది వాట్సాప్లో
ఎన్ని looms ఉన్నాయండి మొత్తం ఈ ఊర్లో?
మొత్తం ఒకటే, అందరం కలిసి ఇంటి ఒకరు పోతే ఒకరు నేర్చుకుంటుంటాం.
మీ వైఫ్ కూడా ఇదే?
మా వైఫ్ కూడా అదే.
ఇద్దరు కష్టపడితే రెండు రోజులకి ఒక వెయ్యి రూపాయలు మాత్రమే సంపాదిస్తారు. మరి అది ఎలా సరిపోతుంది మొత్తం నెల నెల అంతా సరిపోవాలంటే కష్టం కదా.
కష్టంగానే ఉంది కదా.
ఇప్పుడు చూస్తేనేమో ఈ ఈ sarees అన్ని కొంచెం బయట ఓల్డ్ మోడల్ అనేసి తీసుకోవట్లేదు.
చేనేత పని ఆ పనులు ఏం చేయము కదా, ఈ పని మీదనే ఉంటామా.
ఆ!
ఇది ఇది మామూలుగా పట్టు కాబట్టి పట్టు యారం దొరికేదాన్ని బట్టి ఉంటుంది పని.
ఉమ్.
యారం దొరకచ్చు, దొరకపోవచ్చు, ఎండల కాలం.
ఇది కూడా దొరకచ్చు, దొరకపోవచ్చు. అంటే బాగా నేస్తేనే పడుగులు ఇస్తారు మీకు.
రేటు రేటు పెరిగిపోతుంది కాబట్టి అప్పుడు తేలేకుంటారు.
ఉమ్,
మార్కెట్లో రేట్ ఏమో అదే రేట్లో తక్కువ రేట్లు ఉంటుంది, ఇదేమో ఏ పెరిగిపోతుంది.
ఉమ్,
ఎందుకంటే ప్రొడక్షన్ తక్కువగా ఉంటుంది కాబట్టి.
ఉమ్,
ఎండల కాలం వర్షాలు ఉండవు, మలబరీ చెట్లు మలబరీ పురుగులు పెంచలేరు.
ఉమ్. వింటర్లో అంటే ఓకే అండి, ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, బాగా ఎండగా ఉంటున్నాయి. సో
ఎండలుగా ఉంటాయి, నీళ్ళు ఉండవు కాబట్టి తక్కువగా ఉంటాయి కాబట్టి ఆకు ప్రొటెక్షన్ తక్కువ వస్తుంది.
ఉమ్.
తర్వాత పట్టు పురుగులు కూడా పెంచడం తక్కువ వస్తుంది.
ఇప్పుడు ఎండకి మీరు మగ్గం నేయడం కూడా చాలా కష్టం కదా.
ఉంటుంది కష్టం ఉన్నా కూడా మేము ఏదో ఫ్యాన్ చేసు ఫ్యాన్ వేసుకొని నేసుకుంటుండాల్సిందే. దీనికి ఎప్పుడు ఫ్యాన్ ఉండాల్సిందే.
ఉమ్, ఉమ్,
డబ్బుతో కూడా వాటర్ నీళ్ళు కలిపి దీనికి పట్టిస్తుంటాం కాబట్టి దానివలన మనకు ఇది ఆరాలి.
ఉమ్, ఉమ్,
ఆరేదానికోసం ఫ్యాన్ ఉండాల్సిందే.
ఉమ్,
ఫ్యాన్ తప్పనిసరిగా ఉండాల్సింది, బార్ లైట్ కూడా తప్పనిసరిగా ఉండాల్సిందే.
ఉమ్. ఇప్పుడు మీరంటే మీ బాబుకి నేర్పించారు, అందరూ అలాగా చేయట్లేదు కదా. వాళ్ళ పిల్లలకి ఎందుకు ఈ మగ్గము, బాగా చదివిద్దాము అనేసి ఇప్పుడు బాగా చదివిస్తున్నారు. ఇంకా మీ తరంతోనే ఈ handlooms అనేవి అంతమైపోతాయి కదా, మళ్ళీ పరిస్థితి ఏంటి?
అంటే అర్థమైపోతుంటుంది. అయిపోయినప్పుడు వాళ్ళ చదువుల మీద శ్రద్ధ ఉండి చదివించే స్తోమత ఉంటే పోగలుగుతారు, వాళ్ళు చదువుకోగలుగుతారు.
ఉమ్,
చదివిస్తే స్తోమత లేనప్పుడు ఏం చేస్తారు? పెద్ద చదువు చదవాలంటే ఎక్కువ ఖర్చులతో కూడిన పని.
ఉమ్, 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 ఉమ్.
ఎక్కడెక్కడనో చదవాలి,
ఎలా వేస్తారు మళ్ళీ? రెండు రోజులకి ఒక చీర నేసుకుంటూ హెల్త్ బాగాలేనప్పుడు నేయలేరు,
ఎన్ని ఉంటాయి.
అవన్నీ ఉంటాయి.
బాగలేనప్పుడు
సో ఒక్కొక్కసారి పడుగులు అనేవి నీట్గా రావు, పోగులు తెగిపోతూ ఉంటాయి.
రావు, పడుగులు కూడా నీట్గా రావు, ఒరిజినల్ పడుగులు రావు.
మొత్తానికి కష్టమే. మీకు ఏమైనా ఇప్పుడు ప్రభుత్వం ద్వారా సబ్సిడీలు కానీ ఏమన్నా, ఆ, ఇది జగనన్న ఇప్పుడు ఏదైనా ఇస్తుంటారు కదా, అలా ఏమన్నా పథకాలు వచ్చాయా
మొత్తానికి తక్కువ. జగనన్న నేతన్న నేస్తం కింద ఇరవై నాలుగు వేలు ఇస్తున్నాడు ఇప్పుడు సంవత్సరానికి.
సంవత్సరానికి? ఉమ్, ఉమ్,
ఒక తూరు ఇస్తాడు, సంవత్సరం ఒక తూరు ఇస్తాడు. అది ఎంతసేపు ఉంటుంది?
ఉమ్,
పనులు లేని సమయాల్లో ఉపయోగపెట్టుకుంటారు, లేకుంటే ఏదో చేసుకుంటూ ఉంటారు దాన్ని.
ఉమ్, ఉమ్. మీ వయసు ఎంత ఉంటుంది?
నా వయసు అరవై ఐదు అరవై ఆరు ఏళ్ళు ఉన్నాయి.
అరవై ఆరేళ్ళైనా ఇంకా మగ్గం నేస్తున్నారు.
నేర్చుకోవాల్సిందే తప్పదు కదా.
ఉమ్. ఇంకా ఏజ్ అయిపోయింది అనుకోండి, ఏంటి మీ పరిస్థితి? అంటే మగ్గం మీదనే ఆధారపడి ఉంటారు కదా, సో ఏజ్ అయిపోయే కొద్దీ మగ్గం నేయరు కదా, అప్పుడు ఏంటి పరిస్థితి?
ఎంత పరిస్థితి బాగాలేనప్పుడు ఇంకా పిల్లలు సంరక్షణ చేయాల్సిందే పుట్టిన వాళ్ళు.
ఉమ్.
మళ్ళీ ఏ పని మీద ఉంటే ఆ పని మీద చూసుకొని చేసుకోవాల్సిందే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నేస్తున్నారు మగ్గం?
నేను పన్నెండేళ్ళ ఉంటే మగ్గం మీదనే ఉన్నాను.
ఉమ్.
చదువు మాత్రం ఇంటర్ వరకు డిస్కంటిన్యూ
అప్పట్లో ఇంటర్ చదివారు. ఉమ్.
డిస్కంటిన్యూ చేశాను అనమాట.
ఉమ్. మొత్తానికి మగ్గం నేయడం సులభం అంటారా, కష్టం అంటారా?
ఇది పనితనం ఉంటే సులభంగానే కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్.
అయితే ఇన్కమ్ ఉండదు కాబట్టి కూలి పడదు,
ఉమ్. మీరు నేసిన కష్టంకి కూలి అనేది సరిపోదు.
సరిపోదు.
మీకు ఇవి పెడల్స్ తొక్కుతూ తీస్తూ ఉండాలి కదా, మోకాళ్ళ నొప్పులు రావడం కానీ,
మోకాళ్ళ నొప్పులు వస్తాయి, మామూలుగా వస్తాయి.
ఆ,
కంటి చూపులు ఎక్కువగా పోతాయి అన్నమాట.
చిన్న పోగులు చాలా సెన్సిటివ్ గా ఉంటాయి.
బాగా sarees యారన్ కాబట్టి నైస్గా ఉంటుంది.
ఉమ్.
ఎంటుకల కన్నా
ఇక్కడ ఒకటి చెప్పాలండి మీకు నేను, ఈ పోగులు ఉన్నాయి కదా, ఇందులో handlooms లో ఎక్కడన్నా ఒక చిన్న పోగు మిస్ అవ్వడం అవన్నీ కామన్ కదా, కానీ మేము సేల్ చేసే వాళ్ళని ఏమంటారంటే అది డ్యామేజ్ కింద చెప్తారనమాట.
డ్యామేజ్ కిందకే వస్తుందని చెప్తుంటారు.
ఆ, కానీ అది మనం ఏం చేయలేం కదా, హ్యాండ్లూమ్ లో పోయిన పోగుల్ని.
హ్యాండ్లూమ్లో అయినా ఏం చేయలేరు,
handlooms అంటేనే ప్యూర్ handlooms అంటేనే అవే కదా అర్థము.
హ్యాండ్లూమ్ చేతి వరకు కాబట్టి చూసుకొని నేర్చుకుంటూ ఉండాలి.
ఉమ్,
మామూలుగా చూసుకొని నేర్చుకుంటూ ఉంటే ఉన్నప్పుడు చేసినప్పుడు ఏదన్నా డ్యామేజ్ వచ్చే సమయం ఉంటే పోగులు లీక్ డౌన్ చేయడము, తీసేసుకోవడం, మళ్ళీ స్టార్టింగ్ చేసుకోవడం అట్లుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు పవర్ లేదనుకోండి, ఇప్పుడు విలేజెస్ కదా, విలేజెస్ లో కంటిన్యూస్ గా పవర్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది,
పవర్ పవర్ రూమ్ అడిగేది మీరు. పవర్ పవర్ కానీ ఉండదు, సమయానుకూలంగా బయటికి ఉండాల్సిందే.
పవర్ కరెంట్ ఉండదు కదా.
ఊరికి చూసుకుంటూ ఏదైనా ఉంటే ఇంకా
ఉమ్. వర్షం వచ్చినా మగ్గం నేయలేరు కదా, టైట్ వచ్చేస్తుంది మగ్గము వర్షం పడినప్పుడు.
వేయలేం.
సో ఇవన్నీ చాలా ఒడిదొడుకులు అనేవి ఉంటాయి అన్నమాట looms లో.
ఒడిదుడుకులతో కూడిన పని ఇది.
అందరిది అదే పరిస్థితినా అండి? మగ్గం నేసే వాళ్ళందరి పరిస్థితి ఇలానే ఉంటుందా?
అట్నే ఉంటారు మగ్గం నేసే వాళ్ళ పరిస్థితి అంతా. కొంత వయసులో ఉండేవాళ్ళు పోగులు
ఉమ్. ఇంకా మీకన్నా ఏజ్ లో ఉండే వాళ్ళు కూడా మగ్గం నేస్తున్నారా?
కంటి చూపు ఉన్నవాళ్ళు మాత్రం ఏదో కరెంటు పైన కొంచెం వరకు నేర్చుకుంటూ ఉంటారు.
ఉమ్. సో కంటి చూపులు మాత్రం బాగా దెబ్బతింటాయి.
కంటి చూపు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఇప్పుడు మీరు స్పెట్స్ పెట్టుకోకుండానే నేస్తున్నారు మగ్గము, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయినా కూడా.
స్పెట్స్ వేసి కొన్నాళ్ళు నేసినాము, కన్ను ఆపరేషన్ చేయించుకున్నాము, రెండు కన్నులు కూడా చేసుకున్న తర్వాత స్పెట్స్ లేకుండా చేసుకుంటాము.
ఆ. ఒక నెల అంతటికి ఎన్ని చీరలు నేయగలుగుతారండి?
నెలంతా నెల పైన పట్టింది, నలభై రోజులు ఉండాలి.
ఒక థర్టీ డేస్ కి ఎన్ని చీరలు నేస్తారు?
చేసిన తర్వాత థర్టీ డేస్ రెండు రోజులకు ఒక చీర, పదహైదు చీరలు నేస్తాము.
పదహైదు చీరలు అంటే మీకు పది నుంచి పదహైదు వేలు మాత్రమే ఇన్కమ్ ఉంటుంది.
ఇంకా
అది ఏం సరిపోతుంది పిల్లల స్టడీస్ కి కానీ? సో మీకు
పిల్లలు ఏదో ఒకరు ఇద్దరు ఉంటే పర్వాలేదు, నలుగురు ఐదు మంది ఉంటే ఇంకా పని నేర్పించుకుంటూ వాళ్ళకు చేసుకుంటూ వాళ్ళని పని వాళ్ళు చేసి పంపించాల్సింది వస్తుంది.
మీకు ఇప్పుడు పడుగులన్నీ బాగానే అందుతున్నాయండి. సో మంచిగానే పడుగులు అవన్నీ ఇస్తున్నారా? ఇప్పుడు బయట ఏంటంటే ఈ మోడల్స్ చాలా వరకు ఓల్డ్ మోడల్ అయ్యాయి అన్నమాట. సో ఎవరు జనాలు అంత ఎక్కువగా లైక్ చేయట్లేదు. సో ఆ handlooms అంటే కొంచెం అంతరించిపోతున్నాయి అన్నమాట. handlooms ని సరిగ్గా అంటే పవర్ looms రావడం వల్ల ఏంటంటే అందులో తక్కువ కాస్ట్ వస్తుంది, మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు అన్నమాట.
డిజైన్స్ మంచి మంచి దాని పవర్ లూమ్లో వస్తుంది. దానికి ఏంటంటే seven wheel take off motion బిగించింటాడు, బాగా కంటిన్యూగా ఒకటే రకంగా నేత ఉంటుంది. తర్వాత ఇది మామూలుగా లెఫ్ట్ పోగు తగిన మిషన్ ఉంటుంది, వార్పు తగిన ఉంటుంది. అంటే దాంట్లో లింగోస్ అని ఉంటాయి. ఆ లింగోస్లు ఉపయోగించే దాని వలన warp stop motion, left stop motion మగ్గం ఆగుతుంది అనమాట. ఎవరైనా డ్యామేజ్ అల్లుకున్నా కూడా
వెంటనే సరి చేసుకోవచ్చు.
ఆఫ్ అయిపోతుంది. అది
హ్యాండ్లూమ్ లో మాత్రం మీకు అంత ఫెసిలిటీస్ ఉండవు.
అంత స్పెషాలిటీస్ ఉండగానే మామూలు కంటి చూపుతో ఎప్పటికీ చూసుకుంటూ ఉండాలి. కొన్ని looms అయితే రాపేర్ looms అయితే గిన ఎయిర్ looms, వాటర్ జెట్ లూమ్స్లో అన్నీ ఉంటాయి కాబట్టి అది ఆటోమేటిక్గా ఆగుతుంది.
ఉమ్, ఉమ్,
లైట్లు కూడా ఉంటాయి. ఏ లైట్ వెలిగితే ఇది పోయింది, పలానా లైట్ వెలిగితే రంగులు లైట్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఆ రంగుల లైట్లను బట్టి పలాంది పోయిందని తెలుసుకుంటారు.
ఉమ్,
అప్పటికే వెనికితే వాళ్ళకు ఎంకిడి అయింటుంది అనమాట.
ఉమ్.
ఓహో గ్రీన్ పోయింది కదా ఇది.
మీరు ఎవరికి మొగ్గం నేస్తున్నారో వాళ్ళు మీకు సపోర్టెడ్ గా ఉంటారా అండి? ఏమైనా ఫినాన్షియల్ గా ఏమైనా హెల్ప్ చేయాలి అంటే,
వాళ్ళు ఎలాంటిది ఉండదు. మన వాళ్ళు ఇచ్చే కూలితో మనం ఉండాల్సింది తప్ప వాళ్ళది ఏం
ఏమైనా హెల్త్ బాగాలేనప్పుడు, సో ఏదైనా శారీ మంచిగా నేస్తే బోనస్ లాగా ఇవ్వడము,
సరే అలాంటివి ఏమి ఉండవు. మనము బాగా నేసిస్తే వాళ్ళు ఏదో కూలి ఇస్తారు.
ఉమ్.
బాగా నేయలేకపోతే డ్యామేజ్లు అయితే
అది కూడా మళ్ళా మనకే ఇచ్చేస్తారా?
మగ్గమానికి ఇస్తాడు. వాడు అమ్ముకుంటాడో కొనుక్కుంటాడో కట్టుకుంటాడో తెలియదు.
ఉమ్. సో ఇవి కూడా మైనస్లన్నీ చాలా ఉంటాయి అన్నమాట. ఇంత జరుగుతున్నా కూడా మీరు ఇంకా మగ్గం నేయడానికి కారణం ఏంటి అంటే వేరే వర్క్లు ఏమైనా చేసుకోవచ్చు కదా, అంటే మగ్గం మీదనే ఆధారపడాల్సిన అవసరం ఏంటి?
మగ్గం మీదనే ఆధారపడి ఈ పని కాబట్టి ఏదో చేసుకుంటాను కాబట్టి ఈ పని మీదనే ఉంటాము. బయటికి పోయి చేసుకోవాలంటే ఎండలకు వానలకు తట్టుకోలేము. అలాంటి పనులు చేతకావు.
ఉమ్.
వ్యవసాయ పనులు అనేవి మనకు
మీరు ఎలా నేర్చుకున్నారు ఈ మగ్గం అనేది? మీ నాన్నగారి నుంచి అక్కడి నుంచి నేర్చుకున్నారా?
ఎప్పుడు తింటే అప్పుడు తింటే నేతాను కాబట్టి అరే నేను నేర్చుకుంటూ నేర్చుకుంటూనే పోతాను అనుకుంటుంటాను.
కుట్టిన ఎవరో సరే.
ఉమ్. మొత్తానికైతే handlooms నేయడం చాలా కష్టం.
handlooms మాత్రం కష్టము. కాళ్ళు నొప్పులు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి,
మెయిన్ మీకు దీనివల్ల వచ్చే ఇష్యూస్ ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, కంటి చూపు తగ్గుతుంది.
మోకాళ్ళ నొప్పులు, కంటి చూపులు,
ఇప్పుడు మగ్గం అలాగే ఇప్పుడు గుంతలో దిగి నేస్తారు కాబట్టి బ్యాక్ పెయిన్స్ కానీ,
బ్యాక్ పెయిన్స్ కూడా వస్తాయి.
ఉమ్, మీ ఏజ్ కూడా చాలా ఎక్కువ కాబట్టి కంపల్సరీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
నేను ఎప్పుడు ఇట్లా చూసుకుంటానో వంగేసేయడం అంత ఉంటుంది కదా, అన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్. సో మీ వైఫ్ కూడా మగ్గం నేస్తారు.
మగ్గం నేస్తారు.
ఇప్పుడు మీరు ఇంత కష్టపడి నేస్తున్నారు కదా, మీకు ఏమైనా చేయాలి అని అనుకుంటే ఏం చేస్తే ఆ, ఈ చేనేత కార్మికులంతా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు? అంటే ఏమన్నా పథకాలు ఇస్తేనా, లేకపోతే మీ- వీటికి కూలీలు పెంచితే ఏ- ఏ విధంగా మీరు సాటిస్ఫై అవుతారు?
పథకాలు నేరుగా లబ్ధిదారులకు అందితే పర్వాలేదు, కొంతవరకు మేలు జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
కూలీ పెంచడం అంటే పవర్లూమ్తో పోటీ పడుతున్నాం కాబట్టి పవర్లూమ్తో పోటీ పడేది కూలి పెంచినా ఇది కానీ సాధ్యము.
ఉమ్,
ఇది అమ్మడిపోవాలి కదా వాళ్ళకు కూడా. కూలి పెంచితే రేటు ఇంతంటే పవర్లూమ్లో వచ్చే రేటు తక్కువ, దీంతో వచ్చే రేటు ఎక్కువ.
ఉమ్. సో పవర్ looms వల్ల ఇప్పుడు handlooms కాస్ట్ అంతా తగ్గించుకోవాల్సి వస్తుంది అనమాట.
కాస్ట్ తగ్గించుకోవాల్సింది వచ్చింది కాబట్టి పడు వార్పులు కానీ పేకలు కానీ అవి తగ్గవు, తర్వాత డయింగ్లు కానీ అవి కూడా తగ్గవు. ఒకవేళ వాళ్ళు సబ్సిడీలు దీని మీద ఇస్తే తగ్గు తక్కువ ధరలో ఏదో ఇంత కొనుగోలు చేసింది కదా, దానికి ఇంత ఏదో పర్సంటేజ్ ఇస్తే ఆ పర్సంటేజ్ ఏదో లబ్ధిదారులకు అందితే పర్వాలే, ఆ లబ్ధిదారులకు అందదు కదా అది.
అంటే మీ ఓనర్స్ కి అందుతాయి అన్నమాట. సో వాళ్ళు మాత్రమే
ఒకవేళ ఒకవేళ వాళ్ళు ఇచ్చినా కూడా అది లబ్ధిదారులకు అందదు, మగ్గం వేసే వాళ్ళకు అందదు.
ప్రభుత్వం ద్వారా ఏమన్నా వచ్చినా మీ వరకు రాదు.
రాదు.
మీ పైన అంటే మీ ఓనర్స్ ఎవరైతే పడుగులు ఇస్తారో వాళ్ళకు మాత్రమే వెళ్తాయి.
సొసైటీ ఉండే వాళ్ళకు మాత్రమే, అందరికీ రాదు. అలా సొసైటీ
ఉమ్. సో మీరు మాత్రం ఎంత కష్టపడి నేసినా ఏం చేసినా ఇంకా మీరు ఇలాగే ఉండిపోతారు.
లబ్ధి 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 పొందలేరు.
ఉమ్.
ఇలాగనే ఎప్పటికీ చేసుకోవడము, తినడము సరే.
ఇప్పుడు మీకు ఒక శారీకి థౌజండ్ రూపీస్ ఇస్తారని చెప్తున్నారు కదా, సో ఇంకా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అంటే ఆ, దీనికి వర్త్ కాదని చెప్పారు కదా, ఇంకా
ఏది కూడా ఎక్స్పెన్సివ్ చేయరు వాళ్ళు, కూలి ఎక్కువ చేయరు, ఏమైనా వచ్చే పథకాలు ఏం చేయరు.
ఉమ్,
సొసైటీ వారు మాత్రమే చేయరు. ఏదో పక్క వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏదో నేర్పిస్తూ అంటారు మాస్టర్ వీవర్గా, ఏదో వాళ్ళ దగ్గర పోతే సమయానుకూలంగా డబ్బులు ఇస్తారు, సమయానుకూలంగా ఏదో జరిగిపోతూ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
తక్కువ కూలైనా ఏదో సమయానుకూలం, వీళ్ళు బిల్లులు రాలే, అది రాలే, పోలే అనే రకాల్లో మాట్లాడుతూ వస్తూనే ఉంటారు.
ఉమ్,
వాళ్ళకు గవర్నమెంట్ నుండి ఎన్ని ఏమి స్కీములు వచ్చినా లబ్ధిదారులకు అందదు.
ఉమ్. సో ఇంకా మీరు ఇలాగే ఇంకా లైఫ్ లాంగ్ కష్టపడుతూ ఉండాలన్నమాట.
ఇలాగే ఎప్పటికీ బతికిన నాళ్ళు, చేసిన నాళ్ళు, బతికిన నాళ్ళు ఇలాగే కష్టపడి ఇలాగే ముద్దు గుటాలలో ఉండాల్సింది, పోవాల్సింది.
ఉమ్. సో ఇంకా మీకు ఎటువంటి ఏమి అందవు అనమాట ఇంకా.
ఏది ఆపలేరు. ఒక జగనన్నది మటుకు ఇరవై నాలుగు వేలు ఖచ్చితంగా లబ్ధిదారులకు నేరుగా అందుతుంది కాబట్టి అది మాత్రం చూస్తూ ఉన్నారు అందరూ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందింది మాకేదో ఇరవై నాలుగు వేలు వచ్చింది అనేది.
ఉమ్,
ఆ ఇరవై నాలుగు వేలు నెలకు రెండు వేలు ఏమొస్తుంది దానికి?
ఉమ్,
మామూలుగా సంసారం జరుగుతుందా?
ఉమ్.
ఏం జరగదు.
సరే, ఓకే అండి. మీ ఎక్స్పీరియన్స్ అంతా మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much అండి మీ అందరికీ.
Okay, thank you, thank you.
So మా వల్లి హ్యాండ్లూమ్స్ ద్వారా మేము handlooms మాత్రమే ఎంకరేజ్ చేసి వీవర్స్ కి సపోర్ట్ గా ఉండాలని చేసిన ఈ చిన్న ప్రయత్నం అందరికీ నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. సో మా వల్లి హ్యాండ్లూమ్స్ లో handlooms ని బాగా ఎంకరేజ్ చేస్తాము. సో handlooms ని అంతరించిపోకుండా సో కాపాడుకోవాలని మనందరం ప్రయత్నం అయితే చేద్దామండి. Thank you.
Okay, thank you.